గుండె జబ్బులు లాంటివి రాకుండా ఆరోగ్యంగా బరువు తగ్గించి చర్మ సౌందర్యాన్ని పెంచే సొరకాయతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్ అని కాదండి, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. పైగా మనకి రొట్టెలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సొరకాయ కావాల్సినంత తీసుకొని తురిమేసుకోవాలి. మసాలా కోసం మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. తురుముకున్న ఈ సొరకాయలోకి బియ్యపిండి లేదంటే జొన్నపిండి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసి కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ రొట్టె పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. చపాతీ పీట మీద ఈ విధంగా ఒక బటర్ షీటు లేదంటే ఒక తడి క్లాత్ వేసేసి మనకి కావాల్సిన సైజులో ఉండలాగా తీసుకొని కొన్ని నువ్వులు వేసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా చేతి కొంచెం కొంచెం నూనె కానీ నీళ్ళు కానీ రాసేసుకొని ఒత్తుకోవాలి. పెన మీద వేసేసి రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకోవాలి. టేస్ట్ విషయానికి వస్తే చెప్పక్కర్లేదండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. స్పెషల్లీ చిన్నపిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్గా వీడియో అయితే రిలేటెడ్ వీడియోలో ఉంటుంది, కావాలంటే క్లిక్ చేసి చూడండి. నెక్స్ట్ మళ్ళొక వీడియోతో.